Most awaited Indian సినిమాగా ఉన్న పుష్ప-2 రిలీజ్కి ముందు పాన్ ఇండియా సినిమాల రికార్డుల్ని బద్దలు కొట్టేస్తుంది. అడ్వాన్స్ బుకింగ్స్తో గంటల వ్యవధిలోనే సరికొత్త రికార్డుల్ని నెలకొల్పింది. అల్లు అర్జున్ నటించిన పుష్ప-2 మూవీ విడుదలకి ముందే రికార్డుల మోత మోగించేస్తుంది. డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా పుష్ప-2 the rule విడుదలకి సిద్ధమవుతుండగా 12,000 స్క్రీన్లలో మూవీని రిలీజ్ చేసేందుకు నిర్మాతలు రెడీ అవుతున్నారు. థియేటర్లలో మూవీ విడుదలకి 4 రోజుల ముందే పుష్ప-2 అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమయ్యాయి. ఈ ఏడాది మోస్ట్ అవైటెడ్ ఇండియన్ సినిమాల్లో ఒకటిగా ఉన్న పుష్ప-2 గంటల వ్యవధిలోనే పఠాన్, కేజీఎఫ్ చాప్టర్ 2 రికార్డుల్ని బ్రేక్ చేసేసింది. పుష్ప-2 అడ్వాన్స్ బుకింగ్స్ మొదలైన మొదటి రోజే 3 లక్షలకు పైగా టికెట్లు అమ్ముడుపోయినట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పటికే ఈ చిత్రం ఇండియాలో 10 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూలు చేసినట్లు అయింది. 2023 జనవరిలో షారుఖ్ ఖాన్ నటించిన పఠాన్ మూవీ అడ్వాన్స్ బుకింగ్స్ లో 2 లక్షల టికెట్లు అమ్ముడుపోగా పుష్ప-2 ఈ రికార్డుని బద్దలు కొట్టేసింది. పాన్ ఇండియా ప్రాజెక్టుల్లో కన్నడ బ్లాక్ బస్టర్ కేజీఎఫ్ చాప్టర్ 2ను కూడా పుష్ప-2 దాటేస్తోంది. అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమైన 12 గంటల్లోనే హిందీ డబ్బింగ్ వెర్షన్కి సంబంధించి 1.25 లక్షల టికెట్లు అమ్ముడయ్యాయి. ఆదివారం మధ్యాహ్నానికల్లా హిందీలో 1.8 లక్షల టికెట్లు అమ్ముడుపోయినట్లు తెలుస్తోంది. అడ్వాన్స్ బుకింగ్స్ ప్రారంభమైన మొదటి 12 గంటల్లోనే అల్లు అర్జున్ పుష్ప-2కి హిందీలో 5.5 కోట్ల రూపాయలు, తెలుగులో 3 కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు వచ్చాయి. ఇంకా రిలీజ్కి 4 రోజుల సమయం ఉండగా ఈ సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. ఓవరాల్గా అడ్వాన్స్ బుకింగ్స్లో 10 లక్షల టికెట్లు అమ్ముడుపోయే సంకేతాలు కనిపిస్తున్నాయి. కరోనా మహమ్మారి అనంతరం కేజీఎఫ్ చాప్టర్ 2 అడ్వాన్స్ బుకింగ్ టాప్లో ఉంది. యష్ నటించిన ఈ చిత్రం అన్ని భాషల్లో మొదటి రోజు ప్రీ సేల్తో 80 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఈ మూవీ కంటే ముందు ఈ రికార్డును 2017లో 90 కోట్ల రూపాయలతో బాహుబలి 2 క్రియేట్ చేసింది. ఇప్పుడు పుష్ప-2 100 కోట్ల రూపాయలతో ఈ రెండు సినిమాల రికార్డుల్ని కూడా బద్దలు కొట్టే సూచనలు కనిపిస్తున్నాయి.